ఏమంటారండి? ఇవాళ శక్తి తరలి వస్తే ఏమన్నారు? ఏమన్నారు? దిగిరాక తప్పదండి, మన సంస్కృతిని సంప్రదాయాన్ని గౌరవించక తప్పదండి, గౌరవించాలి. ఇక్కడ చెప్తున్న అణిచివేసే ప్రయత్నం చేయకండి, ఎందుకంటే అది ఇంకా ప్రజ్వరిల్లుతుంది, ఇంకా అనవసరమైనటువంటి రాద్ధాంతాలకి, గొడవలకి, ఘర్షణలకి దారితీసి హింస అనేటటువంటి దాన్ని ప్రభుత్వాలు ప్రోత్సహించొద్దు దయచేసి. మీరు ఏం చేశారో దానికి మాకు వివరణ కావాలి. అమ్మవారికి ఎంత జాగా ఇవ్వాలో ఇవాళ ఎంఆర్ఓ చెప్పిందంట రెండు కోట్లు పెట్టి అమ్మవారిని కట్టమని. నేను చెప్తున్నాను, ఎంఆర్ఓ చెప్పిందా? ఆఫీసర్ చెప్పారా? ఏ ఆఫీసర్ మీ మాట మీద నిలబడతారా? మొత్తం మా భారత జాతి మొత్తం కూడా, హైందవ జాతి మొత్తం రెండు కోట్లు తెచ్చి కప్పం మీకు కడుతుంది. అమ్మవారి గుడిని ఇచ్చిన తరువాత ఇక్కడ హాజరయ్యేటటువంటి లక్షల మందిని ఆపగలరా అని అడుగుతున్నాను. రెండు కోట్లు ఇచ్చి చెప్పుకోవాలా? ఏమ్మా, ఇవాళ తెలంగాణ ప్రభుత్వానికి ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ ద్వారా ఎన్ని వందల కోట్లు మేమిస్తున్నాం. మా మొక్కు మొక్కులతోటి, మా యొక్క కానుకలతోటి హుండీలో వేసిన డబ్బులు మావి కాదా? ఏం చేస్తుంది ప్రభుత్వం? ఆరు వందల ఏడు వందల కోట్లు, దాంట్లో వంద కోట్లు ఇతర పనులకు మళ్ళిస్తుంది. ఆ లెక్కలన్నీ తీయండి. దాంట్లో నుంచి రెండు కోట్లు తెచ్చి మా అమ్మవారికి రిజిస్ట్రేషన్ చేయించివ్వండి. లేదా ఆ రెండు కోట్లు మీకు కావాలా చెప్పండి. రెండు కోట్ల మంది భారతీయులు ఇక్కడ వచ్చి నిలబడతారు, సనాతనులు వచ్చి నిలబడతారు. ఛాలెంజ్ అని అడుగుతున్నాను నేను.
మేడం, మధ్యలో అడ్డుకునే ప్రయత్నం చేశారు, అంటే బోనాలను కూడా ఇక్కడ తీసుకొచ్చే పరిస్థితి లేకుండే, అయినా ఫైనల్ ఇక్కడ తీసుకురావడం పట్ల అంటే పోలీస్ అధికారులకు కృతజ్ఞత చెప్తారా?
ఇప్పుడు నేను నిజంగా రిక్వెస్ట్ చేశానండి పోలీస్ ఆఫీసర్స్, దయచేసి మా సంప్రదాయాన్ని గౌరవించండి సార్, దయచేసి మీరు గౌరవించండి అంటే గౌరవించండి, హిందువుల్ని గౌరవించండి, హిందూ సాంప్రదాయాన్ని గౌరవించండి.
చర్చి
ఎందుకంటే మీరు కూడా హిందువే. ఇవాళ గౌరవిస్తే మీకు మేము జేజేలు పలుకుతున్నాం. మొన్న మీరు తూలనాడిన మాటకి నేనే మాట్లాడా, ఇవాళ మీరు మాకు ఎలవ్ చేశారు, లోపలికి ఎలవ్ చేశారు. దయచేసి ఈ గౌరవాన్ని, స్త్రీ యొక్క అస్తిత్వాన్ని నిలబడితే భారత జాతి మగవాళ్ళందరికీ కూడా స్త్రీలు ఇలాగే గౌరవాన్ని ఇస్తారు.
ఇక్కడ కట్టే కడతారని నమ్మకం ఉందా మేడం మీకు?
నమ్మకం ఖచ్చితంగా ఉంది, నమ్మకం ఖచ్చితంగా ఉంది, నమ్మకం ఉంది కాబట్టి ఇంతమంది వచ్చారు ఇక్కడికి.
కట్టించి తీరుతాం, కట్టించి తీరుతారు, తీరుతాం.
ఇంకా పెద్ద ఎత్తున రాబోతున్నారు.
భారత జాతి మొత్తం కదిలి వస్తుంది, కదలి వస్తుంది.
ఇంకా
మీరు అనుకుంటున్నారేమో ఇక్కడితోటి ఆగుతుందని. ఎన్నో సంఘాలు, ఎంతో మంది పీఠాధిపతులు ఇక్కడికి రావడానికి ఉన్నారు. ఎందుకంటే పొడిచి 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 పులిని పిల్లిని కూడా లోపల పెట్టి కొడితే పులి అవుతుందండి. పులిని లోపల పెట్టి కొడితే ఏమైతుంది? ఏమైతుంది? ఖండ ఖండాలుగా చీలుస్తుంది. దయచేసి పులులతో పెట్టుకోకండి.
ఓకే.
దయచేసి.
మీరు బోనాలు సమర్పించడానికి ఇంత ఇష్యూ క్రియేట్ చేశారు కదా, గుడి కట్టడానికి ఇంకెంత ఇష్యూ
మేము ఇష్యూ క్రియేట్ చేయలేదమ్మా, మేము ఇష్యూ క్రియేట్ చేయలే.
పోలీసులు ఇష్యూ క్రియేట్ చేశారు కదా, ఇక్కడికి రావడం రాకుండా ఆపేశారు కదా బోనాల్ని.
అవును, ఇష్యూ క్రియేట్ చేయరు వాళ్ళు, ఇష్యూ చేయాలి.
ఆ.
జీవో ఇష్యూ చేస్తే ఇష్యూలు క్రియేట్ అవ్వకుండా ఉంటాయి.
మేము గవర్నమెంట్ అంటే ఎవరు? మేము గవర్నమెంట్ అంటే ఎవరండి?
అర్థమైందా? ఆహా, అక్కర్లేదండి, జీవో ఇష్యూ చేయండి.
జనాలే కదా. మరి జనాలు ఇంత అడుగుతున్నారు కదా, ఇవ్వకుండా ఇదేంటిది మరి ఇది?
ఆవిడ ఆవిడ భూమి ఆవిడకి తిరిగిస్తున్నామని.
ఆ,
ఏమండి, ఇది ప్రభుత్వం భూమి అంటున్నారు. ప్రభుత్వానికి భూమిని ఇచ్చిన ఆడవిడ ఓటర్ కాదా?
మేడం, దేవుడి జోలికి వచ్చే వాళ్ళు ఎవరు కూడా
ఆగో, ప్రభుత్వానికి భూమిని ఇచ్చిన వాడు ఓటర్ కాదా? మీకు అధికారాన్ని ఇచ్చింది ఆ ఓటర్ యొక్క జాగాని నువ్వు ప్రభుత్వాన్ని మాట్లాడుతున్నా. మేమేమైనా క్లబ్బులు కట్టుకుంటానికి అడిగామా? పబ్బులు కట్టుకుంటానికి అడిగామా? అరే వందల వందల ఎకరాలు దోచి పెడుతున్నారు నాయన, ఎక్కడ దోచి పెడుతున్నారో మాకు తెలియదా? ఆ వా అక్కడ ఏం జరుగుతున్నాయి? కాబరే డాన్సులు, రాబరే డాన్సులు వాటి. అరే అమ్మవారికి ఇవ్వడానికి ఏడ్చి చస్తున్నారు, మొత్తుకుంటున్నారు. ఎందుకయ్యా మీకు ఇది? ఎందుకా చిన్న చూపు? ఇప్పటికైనా చెప్తున్నాను, హిందూ జాతి తరతరాలుగా అణచివేతకు గురై అసహనంతో ఉంది, నివురు గప్పిన నిప్పులా ఉంది. ఎప్పుడు బయటికి రానటువంటి మనిషిని నేనే బయటికి వచ్చాను.
మేడం ఇక్కడ బొట్టు పెట్టుకున్నారా, మట్టి బొట్టు లేకపోతే?
అర్థం చేసుకోండి. అమ్మవారిని ప్రతిష్ఠించి ఆ నేల బొట్టు పెట్టుకున్న అమ్మకి నీళ్లు వారబోసి బోనం పెట్టి అమ్మ బొట్టు పెట్టుకున్నా నేను. ఈ భూమి మీద అమ్మ దీని, ఆ భూమి యొక్క శక్తిని నాకు ఇవ్వమని బొట్టు పెట్టుకున్నాను.
ఓకే మేడం, సో ఫైనల్ గా ఇప్పుడు ఇక్కడ నిర్మిస్తారని ఒక కాన్ఫిడెన్స్ అయితే ఉంది మీకు.
కాన్ఫిడెన్స్ కాదండి, నిర్మించాలి, ఇది మా డిమాండ్, నిర్మించాలి అంతే.
ఓకే, మరి ప్రభుత్వం ఎందుకు స్పందించట్లేదు మేడం?
స్పందిస్తుందండి ఇప్పుడే.
ప్రభుత్వానికి దేవాదాయ శాఖ డబ్బులు కావాలి బాగా, ఇది అవసరం లేదు వాళ్ళకి. ఇంత జనాలు ఉసురు ఊరికే
అంటే ఇక్కడ హుండీ లేదు కదండి,
ఓకే
ఉంటుందా?
హుండీ ఉంటే ఈ జాగా ఇట్లానే ఉండేది. మొక్కులు మొక్కుకునే వచ్చేటప్పుడు మొక్కులు ఇస్తే ఇది ఇట్లాగే ఉంటది. ఇక్కడ కూడా రెండు కోట్ల మూడు కోట్ల వస్తా ఉండే ఆదాయం. ఆదాయం లేదు కదా, అందుకని ఆమె ఉన్న భూమి మీద ఆదాయం వస్తుంది కాబట్టి ఆదా ఆ భూమిని తీసుకుంది.
ఓకే.
గవర్నమెంట్ కి సిగ్గు శరం ఉంటే దేవాదాయ శాఖ డబ్బులు తీసుకో.